స్థూలంగా మనందరికీ చాలామందికి తెలిసిన కథనే. ఆయన మొదట దొంగతనాలు చేసేవాడని, అంటే అజ్ఞానంలో ఉన్నాడని. ఒకరోజు ఆయన దొంగతనం చేస్తూ ఉంటే సప్త ఋషులు నడుచుకుంటూ వస్తున్నారు అటు నుంచి. ఏమయ్యా నువ్వు ఎందుకు దొంగతనం చేస్తున్నావు అంటే, నాకు ఇంట్లో భార్య, బిడ్డలు, పిల్లలు, నా పార్టీ, నాతో ఉండే కార్యకర్తలు, నా ఎంబడి తిరిగే అనుచరులు వాళ్ళందరూ ఉన్నారు. నా దగ్గర రెండు కార్లు ఉన్నాయి, దాంట్లో పెట్రోల్ పోయాలి, నా దగ్గర ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు, వాళ్ళకి ముప్పై వేలు ఇవ్వాలి, మరి ఇవన్నీ నడపడం కోసం నేను ఇవన్నీ చేస్తున్నాను అన్నాడు. అంటే ఆ ఋషులల్లో ఒక ఋషి ఉన్నాడు, అత్రి మహాముని. ఆయన అనసూయమ్మ భర్త. ఆయన అత్రి అంటే త్రిగుణాలు లేనటువంటి వాడు ఆయన అత్రి. ఆయన లోపల ఆ స్వభావమే లేదు. అలాంటి అత్రి మహాముని కూడా అందులో ఉన్నాడు. అందరూ ఆయన అడిగారు, ఏమయ్యా ఈ పాపాలన్నీ నువ్వు చేస్తున్నావు కదా, మరి నీ పాపపు యొక్క రాశి అక్కడ అనంతగిరి కొండలంత పెరిగిపోయింది, మరి నీవు ఎవరికైతే ఈ సంపాదన తీసుకుపోయి ఇస్తూ ఉన్నావో వాళ్ళు నీకు అందులో భాగస్వాములు అవుతారా? ఎందుకు గారు, నిన్ననే మా పాపకు కేక్ తీసుకొచ్చి ఇచ్చాను, రెండు బర్గర్లు అడిగితే ఇచ్చాను, మా ఆవిడకు మొన్ననే రెడ్డి బ్రదర్స్లో చీర తెచ్చి ఇచ్చాను, కళ్యాణ్ జ్యువెలర్స్లో నగలు తీసుకొచ్చి ఇచ్చాను, మా నాయనగారికి మొన్ననే స్టంట్ వేయించాను, మా అమ్మకు థైరాయిడ్కు మందులు ఇప్పిస్తున్నాను, నా మాట వినకపోవడం ఏమిటి అంటే పరిగెత్తుకొని పోయి అడిగి రాపో అన్నాడు ఆయన. వాళ్ళని కట్టేశాడు ఆయన చెట్టుకు, నేను వచ్చే వరకు మీరు ఇక్కడే ఉండాలన్నాడు. ఇంటికి పరిగెత్తుకొని పోయాడు. అమ్మను నాన్నను, అమ్మ నాన్న మరి మీకోసం నేను ఇన్ని చేస్తున్నాను కదా, మరి నా పాపపు రాశి పెరిగిపోయిందని అక్కడ ఎవరో చెప్తున్నారు, దాంట్లో మీకేమైనా భాగస్వామ్యం ఉందా అంటే ఆయన అన్నారు, తల్లిదండ్రులు అన్నారు, ఒరే పిచ్చివాడా, నిన్ను కన్నాము, నీకు ఇంత మంచి శరీరం ఇచ్చాము, డెబ్బై ఐదు కిలోల బాడీ, ఐదు ఫీట్ల పదకొండు ఇంచుల శరీరము నీకు ఇచ్చాము, నీవు మాకు చేయాల్సిన ధర్మం ఉంది, మాకేం భాగస్వామ్యం అన్నారు వాళ్ళు. మీరంటే ముసలి వాళ్ళు అయ్యారు, ముతిమతి తప్పారు, మీరు చెప్తారో చెప్పరో నాకు తెలియదు, కానీ మా ఆవిడంటే నాకు చాలా ఇష్టం, మా ఆవిడ దగ్గరికి వెళ్ళి అడుగుతాను. ఆమె దగ్గరికి వెళ్ళి అడిగాడు. ఆమెనది మా నాన్న రెండు ప్లాట్లు, ఇరవై రెండు తులాల బంగారము, పెద్ద ఫంక్షన్ హాల్లో మల్లికా గార్డెన్ లాంటి ఫంక్షన్ హాల్లో పెళ్ళి, మీ మీ తరఫున వచ్చినటువంటి అందరు ఐదు మంది ముత్తైదులతో సహా మిగతా వాళ్ళకందరికీ పట్టు చీరలు, మహంకాళి స్ట్రీట్లో పోయి తెచ్చిన పట్టు చీరలు తెచ్చి పెట్టినాక మళ్ళీ నీ పాపంలో నాకేం పార్ట్నర్షిప్ ఉంటుంది అన్నది ఆమె.